వెస్ట్ బెంగాల్లో మేముండే ఊర్లో అయితే అస- అమ్మవారి సంబరాలు స్టార్ట్ అయిపోయినాయి. ఈవిడ మా ఊరు దేవత. ఈ సంబరాలు అయితే ఇక్కడ ఉన్న తెలుగు వాళ్ళందరూ కలిసి అయితే చేస్తుంటారు ప్రతి సంవత్సరం. ఇంక ఈ సంవత్సరం అయితే మూడు రోజులు జ- జరుపుతున్నారు. శు- శుక్రవారం, శనివారం, ఆదివారం అయితే ఈ సంబరాలు అవుతాయి అన్నమాట. ఇంకా శుక్రవారం ఫస్ట్ డే సాయంత్రం అయితే ఆ గంగా నది ఆ, గంగా నది దగ్గర ఒక మందిరం అయితే ఉండిద్ది, అమ్మవారి మందిరం. అక్కడికి వచ్చి అయితే అమ్మవారిని ఊర్లోకి ఆహ్వానిస్తుంటారనమాట. ఇంకా లోపల పూజ అయితే జరుగుతుంది. ఆ అమ్మవారి దగ్గర ఉన్న పసుపు ముద్ద ఎప్పుడైతే ఆ కింద పడిద్దో, అప్పుడు జంగిడిలో పడిద్దో, అప్పుడైతే అమ్మవారి ఊర్లోకి వస్తున్నట్టయితే భావిస్తారు ఇక్కడ వాళ్ళందరూ. ఇంకా అందరం అయితే దానికోసమే వెయిట్ చేస్తున్నాము. ఈ ఇంకా ఈ రోజు అమ్మవారి ఊర్లోకి వచ్చేసిన తర్వాత నుంచి నా వేషాలన్నీ అయితే స్టార్ట్ అవుతాయి. ఊర్లో పిల్లలందరూ అయితే చాలా బాగా ప్రిపేర్ అవుతున్నారు. ఇంకా శనివారం సాయంత్రం అయితే కల్చరల్ ఈవెంట్స్ కూడా ఉన్నాయి, డ్యాన్స్ ప్రోగ్రామ్స్. దానికి కూడా పిల్లలు ఎన్ని రోజుల నుంచో చాలా ప్రిపేర్ అవుతున్నారు. ఇక్కడ ఎలా చేస్తుంటారో అయితే చూడండి. ఇంకా ఇంకా అమ్మవారు ఊర్లోకి వచ్చినప్పుడు అయితే స్టార్టింగ్లో లేడీస్ అందరూ అయితే ఇలా పెడుతుంటారు. ఆ నాకు కూడా తెలీదు ఇలా ఎందుకు పెడుతుంటారో చీరలతోని. ఆ మీ ఊర్లో కూడా ఇలా చేస్తే ఎందుకు చేస్తారు అనేది కమెంట్ అయితే చేయండి. ఇంకా ఊర్లోకి అయితే స్టార్ట్ అయిపోయాం. ఇంకా అందరం అయితే నడుచుకుని వెళ్తాం కదా తెలుగు వాళ్ళందరం, చాలా సరదాగా అయితే ఉండిద్ది. ఆ, ఈ మూడు రోజులు అయితే ఊరంతా చాలా పండగలాగా అయితే ఉండిద్ది అనమాట. ఇంకా ఊర్లోకి అయితే ఎంటర్ అయిపోయాము. ఆ, ఊరంతా చూడండి, లైటింగ్ అయితే చాలా బాగా పె- ఈ మూడు రోజులు ఎక్కడెక్కడి నుంచి అయితే అందరింటికి చుట్టాలు అయితే వస్తుంటారు, చాలా బాగా చేస్తుంటారు. ఇక్కడ స్టార్టింగ్ పూజ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా ఏ, తర్వాత ఎలా జరుగుతుంది అనేది అయితే నెక్స్ట్ వీడియోలో పెడతాను. Bye bye.